దాని మీద మనం పోరాటం చేస్తున్నాం. ఒకసారి మనం ఈ రిజర్వేషన్ అంశం మీద కొంత మనం చర్చిస్తే, తెలంగాణ రాష్ట్రం వచ్చినాక రెండు వేల పద్నాలుగులో ఈ ఉద్యమం రాలే, రెండు వేల పద్దెనిమిదిలో ఈ ఉద్యమం రాలే, రెండు వేల ఇరవై మూడులో ఎందుకు బీసీ ఉద్యమం, రిజర్వేషన్ ఉద్యమం వచ్చింది? ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఎందుకు వచ్చిందంటే రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చి తీరాల్సిందే అని మేనిఫెస్టోలో పెట్టినందుకు బీసీలంతా చైతన్యవంతమై, నిజమే ఒక జాతీయ కాంగ్రెస్ పార్టీ నినాదం మరి మనందరికి బలం అని చెప్పి అందరం కూడా మద్దతిచ్చి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చుకున్నాం. అంటే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో నలభై రెండు శాతం నినా రిజర్వేషన్ పెట్టకపోతే ఇప్పటికి కూడా బీసీ ఉద్యమం లేదు. మీరు ఆలోచించండి సోదరులారా. కానీ ఆ ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ పెట్టిందో మరి బహుజన వర్గాల్లో ఒక చైతన్యం వచ్చింది. దాంతో పాటు రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా తిరుగుతూ కూడా మరి అన్ని వర్గాలకు సమాన న్యాయం దక్కాలని చెప్పి వారు కూడా ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ సందర్భంగా మనం కొన్ని విషయాలు చర్చించుకోవాలి. బీసీ రిజర్వేషన్ సంబంధించింది కాంగ్రెస్ పార్టీ మరి ఫస్ట్ కులగణన చేయాలి దానికని అన్నారు. అంటే కులగణన చేపించినాం. కులగణన చేపించిన తర్వాత దీనికి డెడికేటెడ్ కమిషన్ లేదు కాబట్టి కులగణనకు శాస్త్రీయత ఉండదు అన్నారు. వెంటనే డెడికేటెడ్ కమిషన్ ని కాంగ్రెస్ పార్టీ చేసింది. అది చేసిన తర్వాత లేదు ఇట్లా కాదు, దీనికి సంబంధించి మొత్తం దీనికి ఒక జీవో జారీ చేయాలన్నారు. జారీ చేసింది జీవో. జీవో జారీ చేసిన తర్వాత లేదు లేదు ఈ బిల్లుని అసెంబ్లీలో ప్రవేశపెట్టాలి, అసెంబ్లీలో ఆమోదం చెందాలి అని చెప్పి చెప్పిండ్రు. చెప్పగానే వెంటనే అసెంబ్లీలో విద్యా ఉద్యోగాల్లో మరి స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వమని రెండు బిల్లులు పెట్టి తీసుకుపోయి గవర్నర్ కోటాకు పంపించేశారు గవర్నర్ దగ్గరికి. గవర్నర్ గారు మరి వారి దగ్గర పెట్టుకోకుండా మళ్ళీ వాటిని పెండింగ్ పెట్టడం జరిగింది. మళ్ళీ ఏం చేసిండ్రు, లేదు స్థానిక సంస్థలో పక్క ఎన్నికలు ముందుకు వస్తున్నాయి కాబట్టి దీనికి ప్రత్యామ్నాయంగా ఏదైనా చేయాలని చెప్పి ఒక ఆర్డినెన్స్ జారీ చేసింది. ఆ బిల్లు కూడా గవర్నర్ టేబుల్ మీదకే పోయింది. అంటే బీసీ రిజర్వేషన్స్ సాధించుకోవడం కోసం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇవ్వాల్సింది అనేటటువంటి దానికోసం కాంగ్రెస్ పార్టీ చేయగలిగిన అన్ని చేసేసింది. ఆ దాంతో పాటు ఇంకొకటి ఢిల్లీకి తీసుకుపోయి మరి ఢిల్లీలో కూడా దీక్ష చేసింది కాంగ్రెస్ పార్టీ. సొంత ఖర్చులతోటి అన్ని బడుగు బలైన వర్గాలను వెంట పెట్టుకొని చేయటానికి ప్రయత్నం చేసింది. నేను ఒక్కసారి అంటా ఉన్నా, మొన్న ఏజీ వాదనలు కూడా మీరు ఒకసారి చూడండి. ఈ వాదనలు చాలా స్పష్టంగా మీరు తెలుసుకోవాలి. అయ్యా మరి దాంట్లో వారు చాలా మంది చెప్తున్నట్టు, రిజర్వేషన్ వ్యతిరేకిస్తున్న వాళ్ళు చెప్తున్నట్టు మాకు ఇందిరా సాహ్ని కేసులో మరి యాభై శాతం మించకూడదన్నారు. అది ఒకసారి మీరు క్లియర్ గా చదవండి. అది కేవలం ప్రతిభకు సంబంధించిన అంశమే, రాజకీయ రిజర్వేషన్ కాదు. ప్రతిభకు అన్యాయం జరుగుతుంది కాబట్టి దాన్ని యాభై శాతం క్యాప్ దాటొద్దు అని చెప్పిండ్రు. మరి రాజకీయ రిజర్వేషన్లో ఏం ప్రతిభ ఉందని మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇది పాలనలో భాగస్వామ్యం కల్పించడం అన్ని వర్గాలకు. దీనికి యాభై శాతం అనే క్యాపు అనేది కరెక్ట్ కాదు అనేటటువంటిది కూడా మనం అర్థం చేసుకోవాలి. కానీ ఆ ఇందిరా సాహ్ని కేసులో కూడా విద్యా ఉద్యోగాలకు మాత్రమే అని చెప్పింది తప్ప రాజకీయ రిజర్వేషన్లకు కూడా యాభై శాతం క్యాప్ పెడుతున్నట్టు మాత్రం ఎక్కడా చెప్పలేదు. ఆ విషయాన్ని కూడా కోర్టులో చెప్పడం జరిగింది. ఇంకొక విషయం కూడా మనం ఆలోచన చేయాలి. మనం ఇక్కడ ఉన్నటువంటి దాని విషయంలో కూడా మనం ఒక పక్క మనం ఎలక్షన్ కు పోతూ కూడా మనం ఆర్డినెన్స్ జారీ చేసి మరి ఈ రెండు మూడు బిల్లుల్ని గవర్నర్ టేబుల్ మీద పంపించిండ్రు. కానీ ఒక్కటి చూడండి, two eighty five A B R S party అసలు బీసీలకు ఎక్కువ రిజర్వేషన్లు ఇవ్వద్దని చెప్పి ఉన్న రిజర్వేషన్లో కోత పెట్టేసి వాళ్ళు ఒక చట్టం చేశారు. ఆ బిల్లు గవర్నర్ టేబుల్ మీద పోయింది. ఎప్పుడు రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం మరి యాభై శాతం క్యాప్ దాటొద్దని అసెంబ్లీలో మన వాళ్ళ ఓట్లతోటే మన మూతికి పెరడా కట్టించినటువంటి పరిస్థితి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. చేసినప్పుడు ఆ బిల్లుని అంటే బీసీలకు రిజర్వేషన్లు పెంచొద్దు అనే బిల్లు మాత్రం ఎవరు సిగ్నేచర్ చేసిండ్రు? రాష్ట్ర గవర్నర్ చేసిండ్రు. మరి బీసీ రిజర్వేషన్ ఆ బిల్లుకు సవరణ చేసి మరి వాళ్ళకు కావలసిన వాళ్ళ జనాభాకు తగిన వాటా ఇవ్వాలని చెప్పి మన ఆర్డినెన్స్ చేసి చేస్తే దీన్ని ఎక్కడికి పంపించిండ్రు? రాష్ట్రపతి పంపుతారు. అంటే బీసీల మేడకు ఉరితాడు బిగించేదేమో గవర్నర్ సంతకం పెడతాడు, బీసీలకు ఉపయోగపడేటటువంటి రిజర్వేషన్లు ఇవ్వడం కోసం మాత్రం రాష్ట్రపతి పంపుతారు. ఇది ఎక్కడ న్యాయమో మనం ఇంతవరకు ఎవ్వరం కూడా ప్రశ్నించలేదు. ఇది ఫస్ట్ మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. రెండోది, మన శాసనసభలో మూడు బిల్లులు పెట్టినా గానీ అన్ని పార్టీలు ఏకగ్రీవ తీర్మానం చేసింది, ఎవరు వ్యతిరేకించలేదు. అంటే బీజేపీకి తెలుసు, కేంద్రంలో ఉన్న బీజేపీకి తెలుసు, రాష్ట్రంలో ఉన్న బీజేపీకి తెలుసు ఇక్కడ బిల్లుకు మద్దతు ఇస్తున్నామని. మరి బీఆర్ఎస్ కు తెలుసు, అందరూ ఏకగ్రీవం మద్దతు ఇచ్చిండ్రు. సరే, కాంగ్రెస్ పార్టీ తన ప్రయత్నం చేసినప్పుడు మరి బీఆర్ఎస్ గా నువ్వేం ప్రయత్నం చేసినావు? ఈ బిల్లు నిజంగా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని బీఆర్ఎస్ కోరుకొని ఉంటే నీవేం ప్రయత్నం చేసినావు? చిన్న ధర్నా కూడా చేయలేదు ఇప్పటి వరకు. మరి బీజేపీ కూడా మరి నీవేం ప్రయత్నం చేసినావు? కేంద్రంలో మీదే ఉన్నది, ఇక్కడ తెలంగాణ నుంచి ఎనిమిది మంది ఎంపీలను గెలిపించి పంపించినటువంటి పరిస్థితి ఉంది, మీకు తగిన ప్రాధాన్యత ఉంది, తెలంగాణ ప్రజల ఓట్లు మీకు అన్ని వచ్చినాయి. ఇవాళ గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు అందరికీ కూడా బీసీల ఓట్లు లేకుంటే ఎవరు ఎమ్మెల్యే ఎంపీ గెలిచినటువంటి పరిస్థితులు లేవు. కానీ మరి బీజేపీ ప్రభుత్వం కూడా ఒక్క పాయింట్ కూడా కనీసం ఒక్క చిన్న ధర్నా గాని చర్చ కూడా చేయలే. ఎంతసేపు డైవర్షన్ చేయడం కోసం ప్రయత్నం చేస్తా ఉంది. అంటే ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయాలి. ఇప్పుడు బీసీ బిల్లు మరి మన రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ టేబుల్ మీద ఉందా, గవర్నర్ టేబుల్ మీద ఉందా, మరి రాష్ట్రపతి టేబుల్ మీద ఉందా? మరి రాష్ట్రపతి టేబుల్ మీద ఉన్న బిల్లుని ఎవరు ఆపుతున్నారు? కేంద్రంలో బీజేపీలో బీజే అధికారంలో ఉన్న బీజేపీ ఆపుతుందా, లేకపోతే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పాలనలో ఉండి ఢిల్లీలో ఉన్నటువంటి రాష్ట్రపతిని ఆపుతున్నారా? మీరు ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇది తెలుసుకుంటేనే మనం రిజర్వేషన్ ఎవరికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నామో చాలా స్పష్టత ఉంటుంది. దీంతో పాటు ఇంకొక రెండు రెండు విషయాలు మీకు చెప్తా. ఏజీ చెప్పిన దాని ప్రకారం అసలు రాజ్యాంగంలోనే రిజర్వేషన్, రాజకీయ రిజర్వేషన్ యాభై శాతం మాత్రమే ఉండాలని ఏ ఆర్టికల్ కూడా చెప్పలేదు. రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ చెప్పలేదు. తర్వాత పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం కూడా నియోజకవర్గాల పునర్విభజన విభజన జరిగినప్పుడు స్థానికంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలే రిజర్వేషన్ అంశాలు చూసుకుంటాయని కూడా టూ ఫార్టీ త్రీ డి కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ దీని గురించి ఎవరూ చర్చించడం లేదు. ఇంకొక విషయం కూడా ఉంది. ఒకసారి ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత దాని మీద ఉన్న ఎవరు కేసేసినా దాన్ని ట్రయల్ చేయడానికి సుప్రీంకోర్టు కూడా అధికారం లేదని చెప్పి సుప్రీంకోర్టు కూడా అధికారం లేదని చెప్పినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ దాన్ని ఎవరూ లెక్క పెట్టలేదు. మరి అంతేకాకుండా దానికంటే ముందు కేసులేసి ఉన్నప్పటికీ కూడా ఒకసారి ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కోసం నోటిఫికేషన్ కాక రిలీజ్ చేస్తే దాన్ని కూడా క్వశ్చన్ చేయడానికి ఏ కోర్టు కూడా అధికారం లేదు. దీంతో పాటు మద్రాసు మనం చూసినాం, మద్రాసు స్టేట్ వర్సెస్ మన తమిళనాడు స్టేట్ వర్సెస్ గవర్నర్, వాళ్ళు కూడా చెప్పారు బిల్లులు ఎప్పుడైతే ప్రజా ప్రయోజనం కోసం చట్టసభలు శాసనసభలు బిల్లు చేసి గవర్నర్కో రాష్ట్రపతికో పంపితే దాన్ని మూడు నెలల కంటే ఎక్కువ రోజులు కాక దాని మీద నిర్ణయం చెప్పకుంటుంటే అది ఆటోమేటిక్ గా అమలైనట్టు, అది ఆచరణలో ఉన్నట్టు అని చెప్పి మరి తమిళనాడు గవర్నమెంట్ చెప్పినటువంటి చట్టం కూడా మనకు స్పష్టంగా మనందరికీ తెలుసు. ఇన్ని ఉన్నాక కూడా మరి మనకు ఎందుకు అన్యాయం జరుగుతుందో మన విద్యార్థి సోదరులందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దొంగ ఎవడో తెలుసుకోకపోతే, ఎవరికి మీద పోరాటం చేయాలో తెలుసుకోకపోతే మనం మనం చేసిన పోరాటం వృధా అవుతుంది. మనం బాణం ఎటేయాలో తెలవడం లేదు, చెట్లలోకి విసిరేస్తే పెట్టాడుందో ఆకాడుందో తెలియనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. కాబట్టి మనం స్పష్టతగా దీని మీద రావాల్సిన అవసరం ఉంది, దీని మీద యుద్ధం చేయాల్సిన అవసరం ఉంటుంది. నేను ఒకటే ప్రశ్న అడుగుతా ఉన్నా, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ కి మేము వ్యతిరేకం కాదు, కానీ ఇచ్చినారు. ఇచ్చినప్పుడు నేను ఒకటే అడుగుతున్నా, మరి మాకు పాటించిన ప్రమాణాలన్నీ దానికి ఎందుకు పాటించలేదు? మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చేటప్పుడు మరి రాష్ట్ర దేశంలో ఉన్నటువంటి మరి అగ్రకులాలకు వాళ్ళకు సంబంధించిన పేదలు ఎంతమందిలో ఏమైనా జనగణన చేసిరా, కులగణన చేసిరా, డెడికేటెడ్ కమిషన్ పెట్టిరా, దానికి ఏమైనా జీవో జారీ చేసిరా, దానికి ఏమైనా శాసనసభలో బిల్లు ఆమోదం చేసిరా? అసలు ఇది ఏమీ లేదు. ఎంత దుర్మార్గం అంటే ఎనిమిదో తారీఖు నాడు కేంద్ర ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీర్మానం, తొమ్మిదో తారీఖు నాడు రాష్ట్రపతి కాడికి వస్తుంది, పదో తారీఖు నాడు సిగ్నేచర్ అవుతుంది, వారం రోజుల్లో ఈడబ్ల్యూఎస్ బిల్లు అయిపోతుంది. కానీ మనం మాత్రం యుద్ధాలే చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే ఇవాళ అరవై ఏడు పాయింట్ రెండు ఐదు శాతం ఉన్నటువంటి బీసీ వర్గం ఇవాళ మనం అడుక్కునేటటువంటి పరిస్థితిలోకి వచ్చాం. చాలా మంది కూడా మనం బీసీ బీసీలు అని మనం అనుకుంటున్నాం. మీరు బీసీ అంటే చాలా మందికి డెఫినేషన్స్ రకరకాలుగా మాట్లాడుకుంటారు. బీసీ అంటే కేవలం బ్యాక్ బోను అదనో ఇదనో చెప్తున్నారు, అది కాదు. మనం సోషియాలజిస్ట్ చెప్పిన ప్రకారం ఇంటర్నేషనల్ సిగ్మండ్ లూయిస్ అని చెప్పి ఆయన చెప్పిన దాని ప్రకారం ఏంటంటే బీసీలు అంటే బుల్లక్ క్యాపిటలిస్టులు అని అర్థం. బుల్లక్ క్యాపిటలిస్టులు అంటే self employed, self invested, no investors from outside. అంటే వేరే వాళ్ళ నుంచి లోన్ల రూపంలో అప్పు తీసుకోకుండా సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఉపాధుల్ని క్రియేట్ చేసి మళ్ళీ దాని మీద సంపాదించిన ధనాన్ని ప్రభుత్వానికి పన్ను కట్టేటటువంటి వాళ్ళం. అందుకనే మనది బుల్లకు క్యాపిటలిజం అని చెప్తారు. బుల్లకు క్యాపిటలిజమే బీసీ, బుల్లకు క్యాపిటలిస్టులే బీసీలు. ఇది మనకున్నటువంటిది. ఇది మీరు తెలుగు అకాడమీలో మీరు సామాజిక వివాదాలనే పుస్తకంలో మీరు చూస్తే మీకు దాని మీద చాలా స్పష్టంగా తెలుస్తుంది. అంటే మనం ఇప్పటికి కూడా చేస్తున్నటువంటి పోరాటంలో స్పష్టత కొంత తక్కువైనటువంటి మాత్రం వాస్తవం. దాన్ని తెలుసుకుంటేనే మనం భవిష్యత్తులో ఆ దిశగా ప్రయత్నం చేస్తాం. ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి ఉద్యమాలకు, తర్వాత ఎన్నో సామాజిక కేంద్రానికి ఇక్కడ ఒక బలమైనటువంటి వేదిక. ఇక్కడ ప్రారంభమైన ఏ ఉద్యమానికి కూడా ఫెయిల్యూర్ లేదు, అపజయం లేదు. ఇక్కడుండే స్వతంత్ర పోరాటాన్ని సాధించుకున్నాం, ఇక్కడుండే రజాకారులను తరిమి కొట్టినాం, ఇక్కడ నుంచే తెలంగాణ తొలి దశ మలిదశ ఉద్యమాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచే మనం బడుగు బలహీన వర్గాలకు మనకు రాజ్యాధికారం దక్కే దిశగా ప్రయత్నాలు జరుగుతా ఉన్నాయి. కాబట్టి ఇది తప్పకుండా విజయం సాధించబడుతుంది, మనం అనుకున్న లక్ష్యం నెరవేరుతుంది. కాబట్టి మనం అందరం ఇక్కడ వచ్చి చాలా మంది మన యూనిటీని దెబ్బతీయడానికి కులాల పేరు చెప్పో లేకపోతే ఇంకో రకరకాలుగా చెప్పి దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తారు. సోదరులారా, ముందు మనం మనకొకటి మహాభారతంలో ఒకటి ఉంది, మేము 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 కొట్టుకుంటే వాళ్ళ ఐదుగురు మేము వంద మంది, మా జోలికి వస్తే మేము నూట ఐదుగురు అని చెప్పుకునేటటువంటి సామెత మనం కూడా తీసుకోవాలి. ఏడున్న నూట ముప్పై కులాలు మనం కూడా మన జోలికి ఎవడొచ్చినా మేము నూట ముప్పై కులాల మంది మేము ఉన్నాం, మా చరిత్ర, మా సంస్కృతి, మా ఐక్యత మేము చూపిస్తామని మనం నినదించాల్సిన అవసరం ఉంది. అప్పుడే మనల్లో ఇక కొత్త శక్తులు జొరబడకోకుండా ఉంటాయి. ఈ ఉద్యమం బలోపేతమైందని కోరుకుంటూ మీరు చేస్తున్న ఈ దీక్షకు పూర్తి సంఘీభావం తెలియజేస్తా ఉన్నా. మీ వెంట మేము ఎప్పుడు ఉంటాం, తప్పకుండా ఈ దీన్ని సాధించే దిశగా మీ అందరికీ వెంట నిలబడతామని కోరుకుంటున్నా. మీ అందరికీ ధన్యవాదాలు.